కావాలి నాకు. కాంగ్రెస్ పాలన ఎట్లున్నది? ఇగో ఇది. మద్దతు ఇవ్వలేదని ఇంటి మీద దాడి చేసిర్రు. సూర్యాపేటలో బీఎస్పీ కౌన్సిలర్ ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ కౌన్సిలర్లు అవిశ్వాసానికి మద్దతు ఇవ్వలేదని దౌర్జన్యం. పావని కృపాకర్కు అండగా నిలిచిన జగదీష్ రెడ్డి, ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పిన మాజీ మంత్రి. శబాష్. ఇక చూడరి, ఇక చూడవా revanth reddy, నీ ప్రభుత్వంలో ఎట్లున్నది ఏం కథ అంటే ఒక్కసారి ఆలోచించుదాం. చూడు, ఇది నేను చెప్పిన మాట కాదు, గిడ కనబడుతున్నాడా మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి. ఏంది అంటే ఈ అరాచకం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా చోట్ల కూడా అవిశ్వాస తీర్మానం పెడితే ఆ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వకపోతే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకుని ఇంటికి వెళ్ళి దౌర్జన్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు దాడి చేస్తూ ఉన్నారు. మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ చేసి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ భజన మీడియా కండ్లకు ఎందుకు కనబడట్లేదు? వాళ్ళ కంటి వెలుగేమన్నా ఆపరేషన్ అవసరం ఉన్నదా? ఈ తెలంగాణలో ఇదే కేసీఆర్ ప్రభుత్వం కనుక చేసి ఉంటే సినిమా ఎట్లుండో మీకు అర్థమవుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు అందరూ వెళ్ళి వీళ్ళ ఇంటి మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే, వీళ్ళ ఇంటి మీద దాడి చేస్తూ ఉంటే కనీసం స్పందించారేయండి. ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి గారు, ఏంటండి ఈ పరిపాలన? వాళ్ళు అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలపకపోతే వాళ్ళ ఇంటికెళ్ళి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల కౌన్సిలర్లండి దాడి చేయడం ఎంత దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు ఎవరికి మద్దతు ఇవ్వదలుచుకుంటే వాళ్ళు ఇస్తారు. కానీ ఈరోజు మద్దతు ఇవ్వలేదని ఇంటికి మీదికి వెళ్ళి దాడి చేసి, అంటే అటెంప్ట్ టు మర్డర్ కింద వస్తుంది. నా మీద బనాయించినావు కదా చాలా రకాలుగా, గీడ బనాయించు. నువ్వు నిజంగా మగ పిల్లగాడివి అయితే, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివి అయితే, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించి నేను రంజిత్, నేను ఇచ్చిన మాట నిలబడి ఉంటా, నేను ఖచ్చితంగా కూడా అందరికీ న్యాయం చేస్తా, నేను కుట్రలు కుతంత్రాలు చేయను, నీ నీతి నిజాయితీతోని భారత రాజ్యాంగాన్ని నమ్మి ఇక్కడ పరిపాలన చేస్తా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది, ఇక్కడ హక్కులు భంగం వాటిల్లదే లేదు అంటే నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాడి చేసిన కౌన్సిలర్లందరినీ సస్పెండ్ చేసి జైలే. అప్పుడు తెలంగాణ ప్రజలందరికీ నీ పైన నమ్మకం వస్తుంది.
చెప్పు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు, I request appeal రాష్ట్ర డీజీపీ గారు, ఈ కౌన్సిలర్లందరి మీద ఎవరైతే దాడి చేసిన కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళందరి మీద ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లు నమోదైనాయా? వాళ్ళను రిమాండ్కు తరలించిల్లా? వాళ్ళను ఏ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు చెప్పగలుగుతారా? లేదు. ఇప్పుడు దీన్ని ప్రశ్నించద్దిగా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భజన మీడియాలు ఇది రాదు. ఇది ప్రశ్నిస్తే ఏమవుతుందంటే, ఏ రంజిత్ వచ్చి యాభై రోజులు కూడా కాలే, నువ్వు గిట్లెట్లా ప్రశ్నిస్తావు అన్నాడు. మరి ఇక్కడ జరిగింది తప్పే కదా, వందకు వంద శాతం ఇక్కడ జరిగింది అన్యాయమే కదా. మరి ఈ అన్యాయాన్ని నిలదీయకపోతే ఎట్లా? ఒకసారి ఇది చూద్దాం. సూర్యాపేటలో కాంగ్రెస్ కౌన్సిలర్ల దాడికి దిగారు. మున్సిపల్ చైర్మన్ అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇవ్వలేదు. బీఎస్పీ కౌన్సిలర్ ఇంటిపై దాడి చేశారు. బీఎస్పీ పార్టీకి సంబంధించిన నలభై ఐదో వార్డు కౌన్సిలర్ పావని కృపాకర్ ఇంటిని కాంగ్రెస్ కౌన్సిలర్లు తమ అనుచరులతో కలిసి ముట్టడించారు. అవిశ్వాసం వీగిపోవడానికి తానే కారణమంటూ కోడిగుడ్లతో దాడి చేశారు. ఇంటిపై దుమ్మెత్తిపోశారు. పావని కృపాకర్ ఇంటిపై దాడి జరుగుతుండడంతో అక్కడుండే బీఆర్ఎస్ నేతలు ఆమెకు మద్దతుగా తెలిపారు. కాంగ్రెస్ కౌన్సిలర్లకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అక్కడికి చేరుకున్న పోలీసులు కాంగ్రెస్ నేతలను వెళ్లిపోవాలని చెప్పినా పట్టించుకోలేదు. దీంతో స్వల్ప లాఠీ చార్జ్ చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు పోలీసులు. Suryapet municipal chairperson, vice chairperson పై కాంగ్రెస్ నేతలతో కలిసి పలువురు అవిశ్వాస తీర్మానం చేశారు. అవిశ్వాసానికి మద్దతుగా నలభై ఐదో వార్డు కౌన్సిలర్ పావని కృపాకర్ కూడా సంతకం చేశారు. అయితే ఇలా ముప్పై ఒక్క మంది సంతకాలతో ఆ లేఖను కలెక్టర్కు అందజేశారు. దీన్ని పరిగణలోకి తీసుకున్న కలెక్టర్ ఈ నెల ఇరవై ఏడున అవిశ్వాస తీర్మానంపై కౌన్సిల్ సమావేశం పెట్టారు. కౌన్సిలర్లు ఎవరూ హాజరు కాకపోవడంతో అవిశ్వాసం వీగిపోయినట్లుగా శనివారం అధికారికంగా ప్రకటించారు కలెక్టర్. అవిశ్వాసానికి మద్దతుగా సంతకాలు చేసిన కార్పొరేటర్లు అంతా క్యాంపు వెళ్లారు. అయితే గూడూరి పావని కృపాకర్ మాత్రం తన మనస్సు మార్చుకున్నారు. అవిశ్వాసానికి మద్దతు ఉపసంహరించుకుని క్యాంపు నుంచి బయటకు వచ్చారు. శనివారం అవిశ్వాసం వీగిపోయినట్లుగా కలెక్టర్ ప్రకటించడంతో కాంగ్రెస్ కౌన్సిలర్లు రెచ్చిపోయారు. గూడూరు పావని కృపాకర్ ఇంటి మీదికి దాడి చేశారు. తాను క్యాంపుకు రాకపోవడంతో అవిశ్వాసం వీగిపోయిందంటూ మండిపడ్డారు. ఇంటిపై దాడి చేసి బీభత్సం సృష్టించారు. బీసీలలో ఎవరికైనా మున్సిపల్ చైర్పర్సన్ పదవి వస్తుందని వస్తుందనే తను అవిశ్వాసం తీర్మానంపై సంతకం చేసినట్లుగా తెలిపారు పావని కృపాకర్. కానీ చైర్మన్ పట పీఠాన్ని అగ్రవర్ణాలకు కేటాయించడంతో ఉపసంహరించుకున్నట్లుగా చెప్పారు. ఇక చూడు, ఇక చూసిల్లా ఏ అధికారం ఉంది వీళ్లకు? ఇప్పుడు పావని కృపాకర్ అనే నలభై ఐదో వార్డు కౌన్సిలర్కు సంబంధించి ఏ తప్పు చేసిండు?
ఒక కౌన్సిలర్ ఇంటికి కాంగ్రెస్ కార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు వాళ్ళ అనుచరులు పోయి ధర్నా చేస్తారట. మరి నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీ, మరి గవర్నర్ గారు, మీరు చాలా సందర్భాలలో తెలంగాణలో ఏదైనా జరిగితే దాన్ని తెప్పించుకునేవాళ్ళు, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అక్కడ ఒక్కసారి మీరు వెళ్ళండి, ఆడ జరిగిన సంఘటనకు సంబంధించి మీరు ఎందుకు ఇప్పటి వరకు కూడా స్పందించట్లేదు ఒకసారి తెలుసుకోండి గవర్నర్ గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు బయటికి చెప్పే స్టేట్మెంట్లు ఎట్లుంటాయి తెలుసా? కడిగిన ఆనిముత్యాలు ఒక శుద్ధ పూసలు ఎక్కువ ఉంటాయి, కానీ మీరు చేసేది ఎట్లుంటుంది తెలుసా? చాలా రివర్స్ ఉంటుంది. నేను చాలా సినిమాలలో చూసిన, నాకు తెలిసి బహుశా లీడర్ సినిమా అనుకుంటా, అలాంటి లీడర్ సినిమానో లేకపోతే ఇంకా ఇతరత్ర ఏదో తెలియదు, కానీ వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఇంకోలా ఉన్నాయి అనేది నాకైతే అనిపిస్తున్నది. ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా చూడాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన యాభై రోజులలో కౌన్సిలర్ ఇంటి మీద దాడి జరగడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి. మద్దతు ఇస్తారు, ఇవ్వకపోతారు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళకి ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ ఈరోజు జరుగుతున్న అంశం ఏంటండి ఈరోజు తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇక దీన్ని ప్రశ్నించద్దు, ప్రశ్నిస్తే తప్పైతుంది.